హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చి వెన్స్డే రోజు వ్లాగ్ అనమాట. వెన్స్డే రోజు నేను ఏమేమి బ్రేక్ఫాస్ట్ చేశానో అలాగే లంచ్కి ఏమేమి ప్రిపేర్ చేశానో ఈ వ్లాగ్లో చూసేసేయండి. ఫస్ట్ వచ్చి బ్రేక్ఫాస్ట్కి అయితే పిల్లలకి వచ్చి ఇడ్లీ దోశ చేశానండి. నాకు మా హస్బెండ్కి వచ్చి బర్గర్ బన్స్ ఉన్నాయి ఇంట్లో, వాటితో వచ్చి అవకాడో టోస్ట్ లాగా చేస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా ఈ అవకాడో టోస్ట్ ఎలా చేసుకోవాలో చూడాలంటే నేను ఇంతకుముందు అప్లోడ్ చేసిన వీడియోలో పెట్టున్నానండి. చూడాలంటే నా వీడియోస్లోకి వెళ్ళి చూడండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను కొన్ని యాపిల్ బనానా కట్ చేసి పెట్టుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వచ్చి డేట్స్ పెట్టుకున్నాను అనమాట. అలాగే అవకాడో టోస్ట్లోకి టమోటా కచ్చప్పు చాలా బాగుంటుంది, అందుకని కొంచెం టమోటా కచ్చప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చి ఉల్లికాడలు అంటారు కదండి, వీటితో టమోటాలు వేసి కర్రీ చేస్తున్నాను అనమాట. కర్రీ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. జస్ట్ పోపు వేసేసుకొని టమోటాలు యాడ్ చేసేసి ఉప్పు పసుపు యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లికాడల్ని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా కర్రీలో యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ కర్రీకి వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి, ఎందుకంటే ఉల్లికాడల్లో ఆల్రెడీ వాటర్ వస్తుంది. సో అందుకని వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ లేదనమాట. జస్ట్ ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి యాడ్ చేశానండి, ఇంకేమీ యాడ్ చేయలేదు. కర్రీ అయితే చాలా బాగుండింది, నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉండింది. అలాగే టమోటా పచ్చడి కూడా చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఓన్లీ ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు, అలాగే ఓన్లీ పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు. నేను వచ్చి ఇక్కడ రెండు యాడ్ చేశాను. అవి ఫ్రై అయినాక టమోటా ముక్కలు వేసి కలిపేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. పసుపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసామంటే టమోటా ముక్కలు బాగా మగ్గిపోతాయి. టమోటా మగ్గిపోయిన తర్వాత కాసేపు చల్లార్చుకొని మిక్సీలో వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, సాల్టు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా సింపుల్గా టమోటా పచ్చడి అయితే చేసేసాను అనమాట. ఇక్కడ వచ్చి టూ ఎగ్స్ ఉడకబెట్టి పొట్టు తీసుకుంటున్నాను. ఇదండి నేను వెన్స్డే రోజు ప్రిపేర్ చేసిన ఐటమ్స్. అలాగే మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.